అమ్మా ఓకే.
అరే నన్ను అందంగా తీయండిరా.
మందులా మందులు ఉచితంగా ఇస్తున్నారుగా, పొద్దున కొను రాస్తున్నారు. సరే, ప్రభుత్వం దయ వల్ల పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేశారు మీ అందరి కోసం.
మొక్కలు అట్లాగండి మీరు.
బాగుందా ప్రభుత్వం? ఇంకా ఇంకా సంక్షేమాలు రావాలనుకుంటున్నారు, వస్తాయి, కంగారు పడకండి.
ఏమా లేకే బాబు
అవునా?
అని ఒకసారి ఇటు చూడు. ఓకే.
స్ట్రక్ అయిపోయిందని అంటున్నారు.
ఇది
స్ట్రక్ అయిపోయింది ఆన్లైన్లో, ఆన్లైన్లో స్ట్రక్ అయిపోయింది.
ఏం స్ట్రక్ అయింది?
వీడు వెళ్ళి పెట్టారు.
కంగారు పడ కంగారు పడ.
వీళ్ళు
కంగారు పడకు.
స్లాట్ ఇచ్చారు, ఇంకా మీకు రాలేదు కదా.
సార్ అయిపోయింది సార్.
స్లాట్ కూడా వెళ్ళారు, స్ట్రక్ అయిపోయిందని అంటున్నారు.
పెద్ద హాస్పిటల్కి వెళ్తుంటే
ఇది
స్ట్రక్ అయిపోయింది ఆన్లైన్లో, ఆన్లైన్లో స్ట్రక్ అయిపోయింది అంటున్నారు వాళ్ళు.
ఏం స్ట్రక్ అయింది?
సార్ పెద్ద హాస్పిటల్కి వెళ్తున్నా సార్. వెళ్తుంటే ఇంకా టైం ఉందండి, ఇప్పుడు పెన్షన్ రావట్లేదు కదా, మీకు కంగారు ఏంటంటున్నారండి. సరిగ్గా సమాధానం చెప్పట్లేదు సార్ నాకు. ఎన్నిసార్లు తిరిగానండి నేను.
అవును, ఇది పక్కనే కదా మా ఆఫీస్, రావచ్చుగా.
నాకు తెలుసు సార్ రావాలని కూడా.
మరి వస్తే మీకు నెంబర్ ఇస్తాను కదా.
ఆఫీస్కి రండి అమ్మా.
మన అన్ని బుజ్జి గారు ఏంటో మా మనోడు బాగా తిరిగేవాడు.
వస్తే
అవును, మీరు ఏం చేస్తున్నారా?
వెళ్ళి
మీరు ఏం చేస్తున్నారు అన్నా? మీరు ఉత్తినే నాకు దండలు వేయటం కాదు కదా, మీకు
తీసుకురావాలి కదా.
సార్.
దండలు వేయటం కాదు, సమస్య ఉన్నప్పుడు తీసుకురావాలి. పక్కన రెండు అడుగులు వేస్తే వస్తుంది.
సార్ మూడు సంవత్సరాలు పట్టండి ఇలాగే ఉన్నాడండి
మరి
రోజు ఎమ్మెల్యే గారు ఆఫీస్లో ఇన్ఛార్జి, కార్పొరేటర్లు మీరు అందరూ బోళ్ళంతమంది ఎవరో తీసుకురావాలి.
రాజేష్ నెంబర్ దాని మీద వచ్చినప్పుడు ఏదో నాకు దండలో బొకేలు ఇవ్వడం వల్ల ఉపయోగం ఏమి ఉండదు. పక్కన వాడికి సాయం చేస్తే మీకు అది పుణ్యం కలిసి వస్తుంది మీకు.
సార్ రెండు మూడు సార్లు పంపించారండి.
ఎక్కడికి ఆవిడ రాలేదంటుంది.
సార్. వచ్చి చూపించారు సార్, హాస్పిటల్కి వచ్చి చూపించారండి,
నేనే పంపించా.
హాస్పిటల్ కాదండి,
వచ్చారండి.
నువ్వైనా రాజేష్కి అప్ప చెప్పచ్చు కదా.
ఎమ్మెల్యే గారు చెప్తే ఇంకో రకంగా ఉంటుంది కదా.
ఏంటనేది నువ్వు కార్పొరేట్ హాస్పిటల్కి పంపించేస్తే వచ్చిన పదిసార్లు అతను తిరిగి ఏమొస్తాడు?
ఎమ్మెల్యే గారు చెప్తే వాళ్ళు సేమ్
ఏ రోజున తీసుకెళ్ళమంటే ఆ రోజున తీసుకెళ్తాడు. పదిసార్లు తిప్పలేరు కదా ఇటువంటి మనిషిని. వేసావా? నేను చెప్తాను, మీరు ఒక గంట పోయిన తర్వాత ఈ నెంబర్కి చేయండి, మీ విషయం అంతా చెప్పండి, ఏం జరిగింది అనేది చెప్పి మిమ్మల్ని వా మీ ఫోన్ ఉందా మీకు? What WhatsApp పెట్టగలరా?
ఆ, మా బాబు చేత.
మీ బాబు చేత ఈ నెంబర్కి పెట్టించండి, మీకు విషయం వెంటనే చెప్తాడు, మీ కాంటాక్ట్లోకి ఇది వస్తుంది మామూలు.
లేకపోతే సోమవారం వచ్చి ఎమ్మెల్యే గారు కనపడరు.
ఏమ్మా, అతను రాకుండా మీరు రండి సరిపోద్ది. ఎమ్మెల్యే ఆఫీస్కి మీరు రండి.
వచ్చిన తర్వాత ప్రజలందరికీ ఏదైతే సంక్షేమం అందిస్తారన్నారో అందులో భాగంగా ప్రతి నెల కూడా మరి ఒకటో తారీఖునే మరి అందరికీ కూడా నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయల పెన్షన్లు ఎవరికైతే రావాలో వాళ్ళందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మేము కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్ని, అలాగే ఒక్కొక్కసారి రెండేసి డివిజన్ని ఎన్నుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా ఆ డివిజన్లో ప్రజలతో మమేకం అవ్వాలి, ఆ డివిజన్లో సమస్యలు ఏమున్నాయనేది పెన్షన్తో పాటు ఏదైతే సమస్యలు ఉన్నాయంటే వాళ్ళందరూ కూడా చెప్తారు. ప్రజల్లో మేము ఎల్లప్పుడూ కూడా మేము ప్రజలకు అందుబాటులోనే ఉంటాం కాదు, మీ దగ్గరికి కూడా మేము వస్తున్నామని చూపించడంలో భాగంగానే మీరు ప్రతి నెల కూడా మరి ఫస్ట్ తారీఖున మరి వేరే వేరే డివిజన్లకు వెళ్ళటం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ రెండు ఒకటో ముప్పై నాలుగో డివిజన్ పాండురంగాపురం రావటం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఏ విధంగా ఉంది ప్రభుత్వం అనేది కూడా వాళ్ళ దగ్గర నుంచి అడిగి తీసుకుంటున్నాం. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా మాకు ఒకటో తారీఖునే పెన్షన్ వస్తుందండి నాలుగు వేలు. దీంతో చాలామంది ఏంటంటే కొంతమంది భోజనానికి, కొంతమంది మందులకి, కొంతమంది ఇంటి మెయింటెనెన్స్కి వాడుకుంటున్నాం అని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మరి ఆంధ్రప్రదేశ్లో దిగువ తరగతి ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ పెంచితే ఉపయోగం ఉంటుందన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా చెప్తున్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి విషయంలో కూడా అన్నీ కూడా చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా మరి మహానాడు అయిందంటే మహానాడు సాయంత్రం ఐదున్నరకి అయితే తొమ్మిదింటికి మళ్ళీ ఆయన ఢిల్లీలో ఉన్నారు. మళ్ళీ తెల్లారి మళ్ళీ పెన్షన్లు ఇవ్వడానికి వాళ్ళు వైజాగ్ రావుతున్నారు. అంటే ఆ వయసులో కూడా ఆయన ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజల కోసమే తప్పిస్తున్నారు. మీరందరూ కూడా అది గమనించాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదైతే అన్నారో ఒక్కొక్కటిగా అన్నీ కూడా ఇచ్చుకుంటూ వస్తున్నారు. రేపొద్దున ఏదైతే తల్లికి వందనం అన్నారో రేపు పిల్లల స్కూళ్ళు ఓపెన్ చేసేసరికి అవి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఆగస్ట్ నుంచి కూడా బస్సు ఏదైతే ఉచితంగా బస్సు అన్నారో అది కూడా ఇవ్వడం జరుగుద్ది. ప్రతి ఒక్కరికి కూడా మీరందరూ కూడా రోడ్లు వేయాలంటారు, డ్రైన్లు వేయాలంటారు, అన్నీ కావాలంటారు. చెప్పిన కార్యక్రమంతో పాటు చెప్పని కార్యక్రమాలు కూడా ప్రజలకు అవసరం కాబట్టి అన్నీ కూడా చెప్తున్నారు. అన్నా క్యాంటీన్ విషయంలో ఆయన ఏదైతే మంచి నిర్ణయం తీసుకున్నారో, ఎవరైతే నిజంగా పెన్షన్ రాకుండా ఉండి లేట్ అవుతున్నారో వాళ్ళు కూడా రోజు వెళ్ళి అక్కడ అన్నా క్యాంటీన్లో వెళ్ళి ఉచితంగా భోజనం చేసి ఐదు రూపాయలు కట్టవలసినప్పటికీ కూడా మా నాయకులు ఎవరో ఒకళ్ళు ఐదు రూపాయలు కట్టి వాళ్ళు ఉచితంగా భోజనం చేసే ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇది వినియోగించుకోవాలి, వాళ్ళ సహకారం కూడా అందించాలి. అలాగే శానిటైజేషన్ విషయంలో కూడా ప్రజల సహకారం ఉంటేనే అదంతా కూడా సక్రమంగా సాగుద్ది. మీరు కూడా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి వెళ్తారు. మీరు ఎక్కడికక్కడ ఇంటి ముందు వేసేస్తే మీరు వేసిన చెత్త అదే విధంగా ఉండిపోద్ది. కాబట్టి రేపు పొద్దున్న ఆ మురుగు వాసన మనకే వస్తుంది. కాబట్టి మీరు కూడా ఏదైతే మున్సిపల్ సిబ్బంది వస్తున్నారో వాళ్ళ చేతికి వాళ్ళు అందిస్తే వాళ్ళు కూడా తీసుకెళ్ళి తప్పనిసరిగా అదంతా కూడా డంప్ యార్డ్లో వేస్తారు. దానికి మీ సహకారం కూడా అవసరం. ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు చెప్పుకుని ఆ విధంగా సహకరించాలని సందర్భంగా కోరుకోవడం.
కార్పొరేషన్ పరంగా ప్రతి నెల కూడా ముప్పై రెండు వేల మందికి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి మరి స్థానిక ముప్పై నాలుగో డివిజన్లో గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే గౌరవ కమిషనర్ గారు నాయుడు గారు, ఈ డివిజన్ కార్పొరేటర్ సుమన్ గారు, రాజేశ్వరరావు, నాగేశ్వరరావు, చైర్మన్ గారు అయినటువంటి శారద గారు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అందరి చేతుల మీదుగా మరి ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం మరి చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో, కూటమి ప్రభుత్వం హయాంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయని చెప్పి మరి వృద్ధులైతే చాలా చక్కగా ఆనందంగా శాసనసభ్యులు వారి చేతులు పట్టుకొని చాలా ఆనందపడుతున్నారు. చాలా సంతోషం. ఈ రానున్న ఐదు సంవత్సరాలు కూడా ఇటువంటి మంచి పరిపాలన అందిస్తే మన కూటమి ప్రభుత్వం మరి గత రానున్న నలభై సంవత్సరాలు కూడా ఇదే ప్రభుత్వం ప్రజలందరికీ కూడా సేవ చేసేటటువంటి భాగ్యం మరి గవర్నమెంట్కి కూడా అట్లాగే మాకు కూడా దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి శానిటేషన్ విషయంలో కానివ్వండి, అట్లాగే సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో ఏర్పడిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా తీసుకెళ్తామని చెప్పారు. దాంట్లో భాగంగానే ఈ రోజున సామాజిక భద్రతా పెన్షన్ని మరి గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి చేతుల మీదుగా ముప్పై నాలుగో డివిజన్లో వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి ఈ రోజున పెన్షన్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మేయర్ గారు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, స్థానిక కార్పొరేటర్ గారు, పెద్దలందరూ కూడా దీంట్లో భాగస్వాములై ప్రజల్ని మోటివేట్ చేస్తూ ఏదైతే శానిటరీ విషయంలో కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు, ప్రజల మద్దతు కూడా ప్రభుత్వానికి కావాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయితే మంచి చేస్తుందో, ఏ నాయకులైతే ప్రజల యొక్క బాగోగులు ఆలోచిస్తున్నారో, వారి శ్రేయస్సు ఆలోచిస్తూ ఉన్నారో ఆ నాయకత్వానికి ఆదరించవలసినటువంటి అవసరం ప్రజలపైన ఉంది. ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి. ఎందుకంటే ఈ రోజున ఆర్థిక పరిస్థితి లేనప్పుడు కూడా మరి రేపు ఆదివారం కనుక ఎక్కడ ఇబ్బంది పడతారని ఈ రోజున ఒక రోజు ముందుగా వచ్చి పెన్షన్స్ ఇచ్చేటువంటి ఒక మంచి సిస్టాన్ని డెవలప్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి గౌరవ శాసనసభ్యులు కూడా ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని సమగ్రంగా తెలుసుకొని అట్లా త్వరగతిన పరిష్కరిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. తెల్లారి ఆరు గంటల దగ్గర నుంచే ప్రజలందరూ కూడా కలుసుకొని వారి యొక్క సమస్యలు చెప్పి ఆ సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఎమ్మెల్యే గారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఒక కోఆర్డినేషన్తో ఇక్కడ మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కోఆర్డినేషన్తో ప్రజలకు ఏదైతే చెప్పామో అవన్నీ కూడా జరిగే విధంగా చర్యలు తీసుకునే విధంగా అందరూ కలిసికట్టుగా నడుస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని.